Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే చక్కెర పొంగల్ అయితే చేస్తున్నాను. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి అందరికీ హ్యాపీ ఉగాది. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి తీపి అయితే చేస్తున్నాను. చాలా రోజులైంది తీపి తినక. ఇంట్లో కూడా నేను కూడా ఈ పళ్ళు నొప్పుతానే ఇంకా అసలు తీపి తినడమే మానేసానే. కాబట్టి ఇంక ఈరోజు అయితే తీపి అయితే చేస్తున్నాను చక్కెర పొంగలి. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు అంటే చూసేద్దాం రండి. బియ్యం, పెసరబ్యాళ్ళు, బెల్లం, చక్కెర, గోడంబి, బాదంలు, ఎండు ద్రాక్ష, ఎండు కొబ్బరి,
ఇది ఏంటిది ఎంతసేపు
నెయ్యి.
నీ ఏడు నీకు ఇప్పుడు ఇప్పుడు
అంగిట్లానా
అవునా?
మరి ఏం చేయాలి అంగిట్లా అని చెప్పేసి
ఓకే, నెక్స్ట్
ఈ దంచి పెట్టుకునే యాలక్ బుడ్డలు. ఇంకా ఇవబ్బా కావాల్సిన పదార్థాలు అయితే మాత్రానికి ఇంకా ఇప్పుడైతే మాత్రాను పొయ్యి అయితే అంటిద్దామండి.
ఎవ్రీ సాయ్ కొడుకా మా పాప చూడండి ముగ్గుసుకునేది కురుకురే అనుకుంటా. అది అయిపోయినా కుదురు తిరుగులాడుతుంది చూడు. ఇంకా భారతి ఎన్నికలు ఎన్నికలే తిరుగులాడుతుంటుంది. ఇంకా జానుకోసారి అవి అయిపోవాలి అంతే. బయటకు తేవద్దన్నమ్మా ఎక్కువ.
లేదు ఈ పొద్దే ఆ పిల్లలందరూ ఏడిచేదానికి ఇప్పుడు పోయి కొనిచ్చుకొని వచ్చేది మీ అమ్మ, లేకుంటే తేదు. ఇంకా ఈ ఉగాది సందర్భంగా అయితే మాత్రానికి మీతో కొన్ని విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. మీకు వినది కూడా తెలియదు నేను చెప్తున్నంత వరకు.
ఏడిది?
ఏం లేదు, ఇంట్లో గొడవలు సమస్యలు అన్నీ మామూలుగానే ఉంటాయి. కొంచెం సర్దుకొని పోండి ఆడవాళ్ళు. మనం సర్దుకుంటే ఇంట్లో ఆటోమేటిక్గా అన్నీ సర్దుకుంటాయి అన్నమాట. ప్రతి చిన్న విషయానికి కోపాలు, అరసుకోవడము ఇవన్నీ తగ్గియండి. ఉగాది పచ్చడి అందరికి తెలిసిందే కదా, దాంట్లోనైతే మాత్రానికి తీపి, వగరు, పులుపు, కారము, ఉప్పు, చేదు ఇవన్నీ ఉంటాయి. మన జీవితంలో కూడా అన్నీ ఉంటాయి. అన్నిటినీ ఎదుర్కోవాలా. మనం బాగుంటేనే మన పిల్లలు కూడా బాగుంటారు చూడండి. కాబట్టి ఇవన్నీ ఇవన్నిటినీ ఎదుర్కొనండి. ఇవన్నీ సమస్యలు సర్దుకోవాలంటే మనం కొంచెం తగ్గించుకొని ఉంటే అన్ని ప్రాబ్లంలు సాల్వ్ అవుతాయి.
అబ్బో నాకు తెలియదే నువ్వు మాట్లాడతావు ఇట్లా అని. తగ్గడం అనేది ఒకరు కాదు, అందరూ తగ్గి ఒకరి ఒకరు ఒకరు అటు ఇటు ఉన్నప్పుడు ఇంకొకరు తగ్గి, ఒకరు అన్నప్పుడు ఇంకొకరు సరి చేసుకొని.
మనకి మనకి కోపం వస్తే
భారతి అన్నప్పుడు నేను ఎన్నిసార్లు సర్దుకుని ఉంటానో.
వినోద్ అన్నప్పుడు కూడా నేను ఎన్నిసార్లు సర్దుకునింటాను అది అందరూ మీకు కూడా తెలుసు కదా అబ్బా.
సో అట్లా ఫైనల్గా ఎంత అరుచుకున్నా మనకి తప్పింది కాదు ఫ్రెండ్స్.
మనకి తప్పింది కాదు, భార్య భర్తలకి తప్పింది అయితే కాదు. చిన్న చిన్న వాటికి పెద్ద గొడవలు అయితే చేయొద్దండి. ఇంకా బాగుండండి అబ్బా అందరూ
నాకే కొన్నిసార్లు బాధ అవుతుంది. నేను ఒకసారి భారతిని కొట్టింటనమాట. అది బెందు పడుతుంది కదా, ఆ బెందు చూసినప్పుడల్లా నాకు ఆ రోజు ఎందుకు ఆ పని చేశాను అని రిగ్రెట్ అవుతూనే ఉంటాను నన్ను, అంటే బాధపడుతూనే ఉంటాను. సో అట్లా బాధ అప్పుడు అప్పుడు కోపంతోనే ఉంటాం, కానీ తర్వాత మనకు అర్థమవుతుంది అది రాంగ్ అని. సో అది ఎప్పుడూ మనల్ని బాధిస్తూనే ఉంటాయి అట్లాంటివి. సో తగ్గించుకొని సర్దుకొని,
సర్దుకొని ఉండాల.
అది ఎవరు భార్య ఎందుకు తగ్గాల, భర్త తగ్గచ్చు కదా, భర్త ఎందుకు తగ్గాల, భార్య తగ్గచ్చు కదా, ఇవన్నీ కాకుండా ఎవరైనా సరే ఎవరో ఒకరు తగ్గితే మంచిది. ఇదే ఫ్రెండ్స్ మాకు తెలిసింది సరదాగా చెప్పాము.
చెప్పామబ్బా.
మేము మాకు కూడా అంతొట్టేం తెలియదులేండి, మా ఇంటి వరకు చిన్న చిన్నవి అరుసులాడుకుంటా ఇవి అవి.
ఇంకా పొయ్యి అయితే అంటించాను అనమాట. ఇంకా ఇట్లా ఒక డేగిస్ అయితే పెట్టేనే. ఫస్ట్ అయితే మాత్రానికి పెసరబ్యాళ్ళు అనేది ఏపుదాము. ఇంకొకటి నేను కొలతలు చెప్పలేదు మీకు. ఒక గిన్నె బియ్యం తీసుకునేనే, తర్వాతకి పావు గిన్నె పెసరబ్యాలు తీసుకునేను చూడండి. పావు గి పావు గిన్నె పెసరబ్యాలు, ఒక గిన్నె బియ్యము, చక్కెర వచ్చేసి సగం కప్పు చక్కెర, ఒక కప్పు బెల్లం. ఇది అబ్బా కరెక్ట్ కొలత అయితే మన తీపికి అయితే బాగా సరిపోతుంది. ఇట్లా తీసుకునండి. ఇంకా ఫస్ట్ అయితే మాత్రానికి పెసరబ్యాలు అనేది వేపుకుందాము. పొయ్యి బాగా అంటుకునే.
ఓకే అదే
ఇంకా పెసరబ్యాళ్ళు అయితే ఏ ఏ పెసరబ్యాళ్ళు అయితే మాత్రానికి ఇట్లా వేపుకొని అయితే గడ్డకి తీసుకుందామండి. ఇట్లా ఇదే డేగిస్లకి బియ్యం వేసి ఒక రెండు మాటలు కడిగి మరి పొయ్యి మీద పెడదామండి.
భీమా అంటే దాంట్లోకే ఎస్ఐ ఎస్ఐ ఎస్ఐ
బియ్యం వేసుకుందాము దీంట్లోకి మరి. ఇంకా ఒక రెండు మాటలు అయితే కడుగుదామండి బియ్యంని పెసరబ్యాళ్ళని.
ఆ రెండింటిని కలిపి మిక్సు.
ఇవి రెండు కలిపి ఇంకా నీళ్ళు కడిగి పొయ్యి మీద పెడదాము. ఉండు, నేను ఒక రెండు మాటలు కడిగి నాకు చూ చూపిస్తాను. ఇంకా కొంచెం ఇంకా నేనైతే మాత్రానికి రెండు మాటలు అయితే బియ్యము పెసరబ్యాళ్ళు అయితే కడిగి అయితే తీసుకొని వచ్చానే. వినా ఇప్పుడు ఎసరు చెప్తాను.
ఓకే,
ఒకటి ఒకటి ఒక ఒకటిన్న ఒక కప్పు బియ్యంకి సగం కప్పు పెసరబ్యాళ్ళకి నాలుగు కప్పుల నీళ్ళు అయితే వేసుకుందామండి.
ఒక కప్పు బియ్యమా వేసుకోదాం.
ఒకటి, రెండు, మూడు,
మూడు.
నాలుగు గిన్నెల నీళ్ళు. ఇంకా మూత పెట్టయితే మాత్రానికి ఉడకబెట్టుకుందామండి. తర్వాత ఉడికిన తర్వాత దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయిన తర్వాత బెల్లము చక్కెర వేసి మరి కొంచెం ఉడకబెట్టుకుందామండి. ఉడకబెట్టండి ఫస్ట్ అయితే. ఏం మేడం ఇంకా ఉడుకుతున్నదబ్బా, ఒకసారి కలుపుకుందాం రండి. అప్పుడే నీళ్ళు కూడా తగ్గేవే కదా. ఇంకా దగ్గరికి అవుతుంది. దగ్గరికి కానీ పొంగకుండా మాత్రం చూసుకునండి. అక్కడ కూర్చో,
ఏ ఒకేసారి చేతిలోకి I mean తీసుకుంటే మొక్కటి తీసుకుని నోట్లో పెట్టుకున్నాడు.
ఆ ఒక్కటి తీసుకునేదే పటాయిరా. వద్దా
వద్దు, మేము హర్ట్ అయినాం, మేము ఫీల్ అయినాం.
దాయిటాయిరా హాయ్ చెప్పుదురా.
వద్దు,
దాయిరా ఐరకు మంచిదంప, నీకేం తెలుసు. దాయిరా ఐరకు మంచిది పెద్ద బిడ్డప్ప. రామమ్మే దా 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 హాయ్ చెప్పుదాం దా.
మేము మంచి అలిగే.
రాయిరా రా రా రాయిరమ్మో దా మమ్మీ రాని గోడంపిస్తారా దా దా దాయిరా. ఏమి ఒక మాట అంటే కూడా అంత అలుక నీకు. ఆయరా అమ్మే కదా అంటే అయినా ఊకుండొచ్చు కదా. చాలా కోపం వచ్చుడమ్మా నీకైతే. ఇంకా ఉడికి దగ్గరకు పడేది వినొద్దా. ఓ మరి నన్ను పిలిచినప్పుడు రాకపోతే ఇస్తాను రమ్మా అని పిలుస్తాయి కదా. రైట్ రా నా ఇటురా మరి నువ్వు ఇటుకు రా. ఇక్కడ రా ఇక్కడ రాగా ఐరా ఇక్కడ రా.
ఈ అవంటే
హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
ఇప్పుడు
పట్టు ఏం కావాలా ఇది?
ఒక్కటే ఏమి ఇంకో రెండు.
ఆ చేతులు పట్టుకుని రావు. పటాయిరా
రా ఇక్కడ రా. ఆ పాప
పోయంగా నాయన కూర్చో.
గోడ అదే బాదం అడిగితే కొబ్బరి ఇస్తావు.
కొబ్బరి లేవినా కొన్నావా
ఏమి తక్కువ అయితే అయిలే, పాప తినేదానికంటే తక్కువ.
పటాయిరా ఐరా పట్టు తిను కూర్చో.
ఇంక సార్లే సార్లే నాన్నరా.
మీ నాయన చెప్పిన దానికి ఇసిపోయిరా. ఇంకా ఇంకా ఇప్పుడైతే మాత్రానికి చక్కెర, బెల్లము, యాలక గుడ్లు ఇవన్నీ వేసుకుందామండి.
చక్కెర బెల్లము యాలక్ గుడ్లు వేసేయి తొందర. ఎసై ఎసై ఎసై.
వేస్తా బెల్లం వేస్తున్నాను చూడండి. ఈ కావుకి బెల్లం అయితే కరుగుతుంది, కరుగు ఈ కావుకి బెల్లం అయితే కరుగుతుంది చూడండి అబ్బా. చక్కెర వేసుకుందామండి, చక్కెర వేసుకుందామండి. అట్లే ఈ ఆలగడ్డలు వేసుకుందాం. ఏమా ఏమైనా
ఎయ్యి ఎయ్యి అంతేలే.
సన్నగా పెట్టుకునండి మంట, మరి పెద్దగా పెడితే మాత్రానికి కింద అడుగు అంటుతుంది అనమాట.
అన్నం
కొంచెం ఉంది. తర్వాతకి ఇది కిందకి దింపి నెయ్యి కరగబెట్టుకొని ఇవన్నీ ఏపి నెయ్యిలోన ఇందులోకి వేసేయడమే చూడండి అబ్బా, అంతే.
అంతేనా? ఆల్రెడీ నెయ్యి కరిగిపోయిన దానిలోకే ఉండదు.
అయ్యా ఇవి వేగాలంటే చల్లని చల్లగా ఉండలేదా? ఇవి వేగాలి కదా, అది నాన్న అనేది
ఓకే ఓకే. ప్యాకెట్ నెయ్యి అది దుర్గా నెయ్యి కదా, blue colour packet.
ప్యాకెట్ నెయ్యి Blue కలర్లో అది
Okay okay okay.
పండక్కే తీసుకున్న వాళ్ళు మనం తీసుకుంటుంటే తీసుకోలేదు ఈసారి. ఇటుకొచ్చే వాళ్ళతో ఎంత భలే ఉంటుంది, పూస పూస బాగుంటుంది ఇంటికాడది. ఐరాకి వాటి మీద ఏ కన్ను ఉన్నది. ఇంకా చిన్న పాప పండుకునేది అందుకోసమనే ఎత్తుకోరాలేదు పైకి, లేదంటే పాపను కూడా తీసుకొని వస్తుంటుంది. పైన కాకులు అవన్నీ తిరుగులాడతాయి కదా, అట్లనే చూసుకుంటూ ఉంటుంది. కోసేపు మేము మాట్లాడుతునేది ఇట్లే ఇనుకుంటుంటుంది. నా పెద్ద బిడ్డ నా దగ్గరకు వచ్చింది. ముద్దు
<laughs>
నా పెద్ద బిడ్డమ్మ నువ్వు. చిన్న పాప చూడుగా పండుకునేదాన్ని నోటితో చెప్పమ్మా.
పండుకునేది.
పా పాప అయితే చిన్న పాప, పాప అయిరా పాప. సరే అక్కడ బొమ్మ పాగ వస్తుంది నాయన దివో ఐరా ఓగా
ఆ బెల్లమో చక్కెర వేసావు కదా, నీళ్ళు ఇంగింత అయినట్టుగానే వస్తాయి.
కరిగితే కొంచెము కరిగేకొక్కటే ఇప్పుడు ఇదంతా కరిగి కొంచెం ఈ మాత్రం ఉన్న చాలు. బెల్లం ఆడాడు ఉండేది కరగని, బెల్లం కరగని ఇంకా అయిపోయలే.
అది వద్దు అన్నా కరిగిపోతుంది ఆ వేడికి.
తీసుకో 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 నాయన దివో ఫాగున్నదిడా ఫోన్ ఆయన దివో ఫోమా.
రా గడ్డకు రామ్మా.
ఇంకా మొత్తానికైతే చక్కెర పొంగల్ అనేది రెడీ అయింది. బెల్లం అనేది మొత్తం బాగా కరిగింది. ఇంకా ఒక్కసారి కలిపి దింపి నెయ్యి అనేది కాగబెట్టి వాటిని అన్నీ వేపుదాం నెయ్యిల మీద.
నెయ్యిలోని ఏపి దాంట్లోకి వేయాలి.
దీంట్లోకి వేయడమే అయిపోయినట్లే.
అప్పుడు అయిపోయినట్టు ఇంకా ఇప్పుడు అయిపోలేదు అట్టి దింపు మరి ఇంకా చెయ్యి.
ఇంకా దింపుతా. ఇది పట్టదు, కింద పెడతాను గిన్నె.
పడుతుంది, ఇంటికి పడుతుంది
అయ్యి
పడుతుంది. నువ్వు ఆ క్లిప్ వేసి పట్టుకుని దాన్ని ఇంకా కలిపేటప్పుడు.
సరే సరే.
లే
నెయ్యి అయితే వేద్దామండి గిన్నెలెక్కి.
ఉత్త పగలేపే బదులు మంట పెడితే బాగుంటుంది.
మంట పెడితే ఇది మాడిపోతుంది. ఈ సల్పాద డెగ్గిస గిన్నె.
ఏం పర్లేదులే. నీళ్ళంటే ఆమెకి.
అటు నాయన దివో నాయన దివో నాయన దివో ఫాగున్నది ఫాగున్నది ఫో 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 అయిపోలేదు ఉన్నది. ఇంకా అమ్మకి ఆపెట్టు, అమ్మకి నేను ఐరకి పెడతా. దా
చాలు రండి ఇక్కడ రండి ఇంకా.
చాలు అట్లే పో పో నాయన దివో పో.
నా బిడ్డ
ఒకసారి మంట పెడతాను.
అగ్గిపెట్ట అయిపోయింది.
షబాష్ షబాష్. ఊపు అంత నిదానం ఊపితే ఎట్లా అంటుకుంటుంది? అంటుకున్నా.
ఇంకా నెయ్యి అయితే కాగింది. ఇంకా ఇవన్నీ వేసి అయితే వేపుకుందామండి నెయ్యిలోన.
అన్నీ వేస్తావా?
అన్నీ అయితే
మరి ఇంక దుబ్బు సపరేట్ ఒకటి ఒకటి ఎటు దుబ్బుతాం? బియ్యం ఉండే.
ఈడ బియ్యం అవే బియ్యం పడేవని నాను నువ్వు ఊకే నాకు ఏమేమి దొరుకుతుంది ఏమేమి అందం నన్ను ఏ అని ఉంటావు నువ్వు ఎదురు చూసుకుంటా. ఇంకా ఇవన్నీ అయితే మాత్రానికి నెయ్యిలోనైతే బాగా కాగేవే. ఇప్పుడు చక్కెర పొంగలికి అయితే వేద్దాం రండి.
ఒక్క నిమిషం వేసేయి.
అయితే ఇవన్నిటినైతే కలుపుకుందాం రండి.
కలిపేయి, కలిపేసేయి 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 కలిపి.
ఇప్పుడు కదా చక్కెర పొంగలి రెడీ. ఆహా
ఎస్
రెడీ అయింది వినోద్. తిందామా?
రెడీ.
దింపుతాను ఇంకా.
ఓకే. అబ్బా పట్టుకో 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 పట్టుకో.
పట్టు వినోద్ నీకు
Thank you. ఊపి ఊపి డాడీకి ఇది
ఇట్లా తిరుగు మా ఇట్లా తిరుగు
ఎవ్రీకి ఒక్క బాదం అని మళ్ళీ
పట్టుగా.
ఇప్పుడు కానీ ఆడపడే
ఇప్పుడు గోడంబి ద్రాక్ష ఏమో వేసినట్లయితే కదా, ఇదేనా వేసింది బాదమా?
ఆడదే గోడంబి ఆడదే బాదం లేదని నిన్ను నన్ను వద్దులే. ఇప్పుడు ఎవరు ఏమని విడిచిపెట్టు.
వదిలేమా.
Ready, one two three.
Five చల్లగదనే. ఎవరు చేసింది?
అమ్మా.
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చక్కెర పొంగల్ అయితే భలే చేసింది భారతి. So super. So Hebri నాదైతే అయిపోయా, హెబ్రీ ఇంకా కొంచెం ఉండదు. సో ఏది ఏమైనా కానీ అందరికీ హ్యాపీ ఉగాది ఫ్రెండ్స్.
హ్యాపీ ఉగాది.
మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. So thank you, thanks for your love and support. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, అంతవరకు ఉంటాం.
బాయ్ అండి అందరికి.